Tirupati ఫిలిం సొసైటీ వారు చదలవాడ సుమలతను వాణిజ్య శౌరి పురస్కారంతో ఘనంగా సత్కరించారు. Tirupati ఫిలిం సొసైటీ వారిచే డిసెంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులలో మూడు రోజుల పాటు నిర్వహించిన మనసు పరిమళించనే కార్యక్రమం ఆదివారం ఘనంగా ముగిసింది. Tirupati ఫిలిం సొసైటీ మరియు తిరుమల Tirupati దేవస్థానముల వారి సహకారంతో మనసు పరిమళించనే కార్యక్రమాన్ని Tirupati ఫిలిం సొసైటీ అధ్యక్షులు ఎం వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో మూడు వందల యాభై నాలుగవ కార్యక్రమంగా ఘంటసాల మాస్టర్ నూట రెండవ జయంతిని పురస్కరించుకొని Tirupati మహతి కళాక్షేత్రంలో డిసెంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తారీఖులలో మూడు రోజులు ప్రముఖ గాయని గాయకులచే మధురమైన పాటల కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్యంగా ఘంటసాల పాడిన పాటలు, పద్యాలను Tirupati సంగీత ప్రియులకు గానామృతాన్ని అందించాలని ఈ కార్యక్రమాన్ని మూడు రోజుల పాటు నిర్వహించ తలపెట్టారు. ఘంటసాల తుది శ్వాస వరకు పాటయే ప్రాణంగా తన ఆరోగ్యం సైతం లెక్క చేయకుండా కొన్ని వేల పాటలను పాడారని కొనియాడారు. తన చివరి కోరికగా భగవద్గీతను పాడాలని తన ఆరోగ్యం సహకరించకున్నా లెక్క చేయకుండా తన చివరి కోరికను అతి కష్టం మీద పూర్తి చేసి మనకు అందించిన మహానుభావులు ఘంటసాల అని తెలిపారు. ఈ మూడు రోజులు విచ్చేసిన గాయని గాయకులందరూ super singer winners Pravasthi, Sumanas, Pradeep, Ghantasala పద్యాలను పాడుటలో పేరుగాంచిన చంద్రతేజ, ప్రజ్వలత, సాయి శశాంక్, Tirupati మ్యూజిక్ కాలేజీలో చదువుకున్న రాజు వారి మధుర గానం ద్వారా ప్రేక్షకులను ఉర్రూతలూగించారు.
ఘనాఘన సుందరా కరుణారసమందిరా, ఘనాఘన సుందరా కరుణారసమందిరా.
సన్నగా వీచే చల్లగాలికి కనులు మూసిన కలలాయే, తెల్లని వెన్నెల మారుపై ఆ కలలో వింతలు కలలాయే. అవి తలచిన ఏమో హాయి హాయిగా ఆమని సాగే.
విరజా పువ్వులు గాలికి ఊగ.
కంటి చూపు చెబుతోంది, కొంటె నవ్వు చెబుతోంది, మూగ మనసులో మాట ఓ పిల్ల. ఆశలు దాచుకు, ఆశలు దాచుకు, కంటి చూపు చెబుతోంది, కొంటె నవ్వు చెబుతోంది, మూగ మనసులో మాట ఓ పిల్ల, ఓ పిల్ల.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన Chadalavada Krishna Teja charities, Chadalavada group of educational institutions, Tirupati మాజీ ఎమ్మెల్యే, టీటీడీ మాజీ చైర్మన్ డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి కుమార్తె చదలవాడ సుమలతకు వాణిజ్య శౌరి పురస్కారాన్ని ప్రదానం చేసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సినీ నటులు Pradeep, M L C doctor Sipai Subrahmanyam, SAAP chairman Ravinaidu, Yodha group chairman B N Yogesh, chairman M Venugopal రెడ్డితో పాటు ప్రెసిడెంట్ వైఎస్ బాబు, కార్యదర్శి సిఆర్కే శేషగిరిరావు, కోశాధికారి U Prasadarao, vice president Surineni Bujjibabu Naidu, S Subrahmanyam, Santavani, Anasuya, V Bhaskar, సహాయ కార్యదర్శి గుల్జార్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగు నాటకం మనది, తెలుగు తేజం మనది, తెలుగు అక్షరాల్లో ఉన్న ప్రతి అక్షరంలో ఉన్న బలం మనది. అటువంటి భాష తెలుగు జాతి మనది, నిండుగాక మనది. ఆ రోజే ఆయన ఎలా రాశాడో చూడండి. అందులో ప్రాంతాలు వేరైనా, శ్రీనారాయణ రెడ్డి గారు రాశారు తల్లి పెళ్ళాం సినిమా, ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటే అన్నా, యాసలు వేరైనా మన భాష ఒకటే అన్నా, వచ్చిండన్నా వచ్చాడన్నా, వచ్చిండన్నా అని ఇక్కడ తెలంగాణలో అంటారు, వచ్చాడన్నా అని మనం అంటాం, వచ్చిండన్నా వచ్చాడన్నా దాంట్లో ఏం తేడా లేదు, తెలుగు భాష గొప్పది అని చెప్పారు. నారాయణ రెడ్డి గారికి, ఘంటసాల గారికి, ఆ పాటను సుస్వరాలు పరిచిన మ్యూజిక్ డైరెక్టర్లకి మనందరికీ ఒకసారి అభినందించాలి. నా చివరి పాట, నాకు ఇష్టమైన పాట, నాకు చాలా ఇష్టం ఈ పాట. ప్రేమ యాత్రలకు బృందావనము నందనవనము ఏలనోయ్ కులుకులులకు చెలి చెంతనుండగా వేరే స్వర్గం ఏంటంటే, నీ భార్య నీ చెంతన ఉంటే అది ఎక్కడున్నా నీ జీవితం స్వర్గం అని రాశారు ఈ పాట. ఇంతకంటే ఏమన్నా ఉంటుందో చెప్పండి అసలు, ఇంతకంటే గొప్పది ఎక్కడన్నా చెప్పండి. పింగళి గారి గుండెమ్మ కథలో చెలినగుమోమే చంద్రబింబమై పగలే వెన్నెల కాయగా సఖినకి చూపుల చల్లదనం జగమునే ఊటి సేయగా అంటాడు. నీ భార్య నవ్వు ముహూర్తం ఉంటే ఆ వెన్నెల ఎందుకు, చందమామ ఎందుకు, బయటికి వెళ్ళి కొనుక్కోవాల్సిందే ఉంది, మనకి ఇంత అందం కదా, వెలుగులో నీ మొహం వెలిగిపోతుంది కదా అని చెప్పి రాశారు. అలాగే ఏమన్నారు, పక్కనే ఉన్నాను, చల్లదనం, భార్య నవ్వితేనే చల్లదనం వస్తుంది అన్నారు. అన్యోన్యంగా దంపతులు ఉంటే భూమికి స్వర్గమే చేరు కదా అన్నారు. మరి మనం ఎక్కడున్నాం దంపతులు అన్యోన్యంగా ఉన్నామా? ఉంటే అంతేగా అంతేగా ఎందుకు వస్తాయి డైలాగులు? ఎవడి గోల వాడిదే కదా, ఎవడి భావం వాడిదే కదా, ఎక్కడుంటే అక్కడే కదా. మగవాళ్ళట ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తారట భార్య ఏం చెప్పినా. మగవాళ్ళు ఎవరేం చెప్పినా ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తారట. ఆడవాళ్ళు ఈ చెవితో విని ఈ చెవితో విని నోటితో వదిలేస్తారట. వాళ్ళు చెప్పుకోకుండా ఉండలేరట.
భర్త ఇంటికి రాగానే భార్య పాపం చెప్పుకోవాలి కదా, అమ్మాయి చెప్పుకోకపోతే కష్టం. ఆవిడ పెద్ద ఐఏఎస్ అయినా సరే ఆవిడ రాగానే భర్తకి జరిగిందంతా చెప్పేస్తుంది. ఏం చెప్తుంది, అమ్మ ఇవాళ పని మనిషి రాలేదండి, పిల్లాడు హోంవర్క్ చేయలేదండి, ట్యూబ్లైట్ పని చేయలేదండి అని చెప్తుంది. ఈ భర్త ఏమనుకుంటాడంటే, ఓ ఇంత చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నాక నేను ఆఫీస్లో ఎన్నో సాల్వ్ చేశాను కదా అని దాన్ని సొల్యూషన్స్ చెప్తాడు. ఆవిడ ఆవిడ కోపం వస్తుంది. కోపం వచ్చి ఏంటి నువ్వు చెప్పేదంటే నువ్వే కదా అడిగావు, ఇద్దరు కొట్టుకుంటారు. నాయనలారా, భర్తలారా, మీ అందరికీ అధ్యక్షుడు నేను కాబట్టి నేను అధ్యక్ష స్థానంలో మీ అందరికీ చెప్పేది, భార్య ఏదన్నా కమ్యూనికేట్ చేస్తున్నప్పుడు చెవులు తెరిచి విని, మనసులు తెరిచి అనుభవించి, నోరు తెరిచి అనవలసిన ఒకే ఒక మాట అంతేగా అంతేగా అని. అంతమించి ఇంకే బాధ లేదు. భార్యాభర్తలిద్దరూ భార్యాభర్తలిద్దరూ కలకాలం ఆనందంగా ఉండాలి, కలకాలం కలిసి ఉండాలి. ఒక నాకు నచ్చిన ఒక కొటేషన్తో, ఇవాళ పాటల కార్యక్రమం కాబట్టి, ఘంటసాల మాస్టర్ గారి కార్యక్రమం కాబట్టి నాకు నచ్చిన ఒక కొటేషన్తో నేను మళ్ళీ వెళ్ళాలంటే నా దౌర్భాగ్యం. అసలు నేను రేపు షూటింగ్ ఉంది, ఇస్మార్ట్ జోడీ అని ఒక ప్రోగ్రాంలో నేను నా భార్య ఈ వయసులో పార్టిసిపెంట్స్కి ఉన్నాం. రేపు దాని షూటింగ్ ఉంది. తొందరలో నెక్స్ట్ సాటర్డే సండే మీకు టెలివిజన్లో స్టార్ట్ అవుతుంది. అందుకని నేను వెళ్ళాల్సి వచ్చింది, లేకపోతే ఉండేవాడిని. నాకు నచ్చిన కొటేషన్ ఏంటంటే, life is a song for which God has given lyric but the tune is ours. జీవితం అనే పాటకి సాహిత్యాన్ని భగవంతుడు ఇచ్చాడు, సంగీతం మాత్రం మనమే నేర్చుకోవాలి, మనమే చేసుకోవాలి. Thank you very much Babu గారు.
జాతీయ కళాక్షేత్రం Tirupati, తేదీ పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. జన్మించావు స్వేచ్ఛ భారతావనిలో చదలవాడి చదలవాడ వారి ఇంట దివ్య తేజముగా పెరిగినావు జనని వెంకట సుబ్బమ్మ గారాల ఒడిలో అపర పరమేశ్వరిగా నేర్చినావు సకల విద్యలెల్లా ఏడు కొండల వెంకన్న పాదాల చెంత వాగ్దేవి వారసురాలిగా నిలిపినావు జనకుడు కృష్ణమూర్తి ఖ్యాతిని దశ దిశల అభినవ దుర్గాదేవిగా. అందుకొనుమా మా Tirupati ఫిలిం సొసైటీ వారి వాణిజ్య శౌర్య బిరుదమును. Give a big hand please all of you. వాణిజ్య నిర్వహణ, సేవానిరతి, సమస్థాయిలో నిబిడీకృతమైన నీ వ్యక్తిత్వం నిత్య శోభాయమానం. పరిశ్రమల స్థాపన, విద్యాసంస్థల పురోభివృద్ధి స్థిరచిత్తముతో సాగిస్తున్న నీ ఆత్మస్థైర్యం యువతకు ఆదర్శప్రాయం. కళారాధన, బడుగుల అభ్యున్నతి సముచిత రీతిలో కను
అధ్యక్షుడు వేణుగోపాల్ రెడ్డి గారు మాకు అత్యంత ఆప్తుడు. ఫిలిం సొసైటీ సభ్యులందరికీ శుభాకాంక్షలు. నాకు చాలా హ్యాపీగా ఉంది ఈ ప్రోగ్రాం వచ్చినందుకు. Thank you all.
మధుర గాయకులు ఘంటసాల గారిని తలుచుకుంటూ నేను పరిణమించిన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఘంటసాలకు మన మధ్య లేకపోయినా వారు ఆలపించిన అనేక మధురమైన పాటలు, భగవద్గీత శ్లోకాలు చాలా హ్యాపీగా ఉంటాయి ఆయన విన్నప్పుడు. ఘంటసాల గాత్రాన్ని స్ఫూర్తిగా తీసుకొని నేటి యువ యువ గాయకులు Tirupati ఫిలిం సొసైటీ దిశగా ప్రోత్సహిస్తూ ఉండడం ఒక గొప్ప అవకాశం. ఘంటసాల వారి విగ్రహానికి కావాల్సిన ఏర్పాట్లు మన సొంత ఊర్లో Tirupati ఫిలిం సొసైటీ కలిసి నిర్మించడానికి సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Tirupati ఫిలిం సొసైటీ ఉన్న కార్యక్రమానికి నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే అండి. నేను చదలవాడ కృష్ణమూర్తి గారి పెద్దమ్మాయినండి. నమస్తే అండి.
సెక్రటరీ ఫిల్మ్ సొసైటీ, ఇచ్చేసిన అందరికీ కళాభిమానులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ఇప్పుడే అవార్డు అందుకున్న మేడం సుమలత గారికి అందరికీ నమస్కారం. అంటే ఇది మూడు వందల యాభై నాలుగో కార్యక్రమం. ఫిల్మ్ సొసైటీ నాకు మోర్ దెన్ ట్వంటీ ఇయర్స్ పరిచయం ఉంది ఫిల్మ్ సొసైటీతో. అంటే చాలా చక్కటి కార్యక్రమాల్ని Tirupati ప్రజలు తీసుకురావడం వాళ్ళకే అది వర్తిస్తుంది.
నటులు ముందర యాక్ట్ చేస్తారు. ఆ నటుల్ని తెలుగు జాతి ఖ్యాతిని ఆ పాటను ఆ విధంగా పాడారు కాబట్టే, నందమూరి తారక రామారావు గారు నటించారు కాబట్టే తెలుగు జాతికి ఈరోజు ప్రపంచమంతా ఖ్యాతిని ఇనుమడింప చేసిన వారు కర్త కర్మ క్రియ ముగ్గురు ఘంటసాల ఎన్టీ రామారావు గారు కర్త అయితే కర్మ క్రియ ఘంటసాల గారు దాంట్లో భాగస్వామి అయిన ప్రతి ఒక్కరని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు మనం ఘంటసాల గురించి ఈ తరానికి చాలా తక్కువ తెలిసినప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ తెలుగు జాతి ఉన్నంత వరకు ఘంటసాల గారు ఉంటారు, ఉంటూనే ఉంటారు, ఆయన్ని స్మరించుకుంటూనే ఉంటారు.